హాయ్ అండి అందరికీ. నేనైతే పకోడీ చేస్తున్నా. పకోడీకి సంబంధించి ఇదైతే కలిపి అయితే పెట్టుకున్నా, ఇప్పుడైతే చేస్తున్నా స్నాక్ కోసం. పిల్లలైతే ఆ, చాలా రోజులైతే నేను చేస్తలేను. ఈ రోజు అయితే పకోడీ చేద్దామని చెప్పేసి రెడీ చేసిన, చేస్తున్నా చూడండి. నేనైతే ముందే కలిపి అయితే పెట్టుకున్నా. ఈ పొట్టి ఊ కొరుతుంది ఈరోజు, ఎవరి మీద పడితే వాళ్ళ మీద మొత్తుకుంటుంది. మంచిగా నూనె అయితే కాగింది, ఇంక వేసుకుంటున్నా. సాయంత్రం పూట ఇక్కడ స్నాక్ తింటే బాగుంటుంది కదా. బా, వేడి ఉంది అట్లా చెప్పేసి మొత్తం వేడి మీద వేసుకోవద్దు. మంట కొంచెం చిన్న పెడితే అవి మంచిగా ఫ్రై అవుతాయి. ఇలా ఎప్పుడైనా వాతావరణం కూల్ ఉన్నప్పుడు ఇలా వేడి వేడి వేసుకుని తింటే ఎంత బాగుంటుంది కదా. ఈరోజు అయితే వాతావరణం కూల్గానే ఉంది. ఏ మూడింటి నుండి ఏమో మబ్బు మబ్బు చేస్తుంది, చాలా కూల్గా ఉంది. అందుకని చెప్పేసి వేస్తున్నాను అన్నట్టు. అయినా చాలా రోజులు అవుతుంది నేను టిఫిన్స్ స్నాక్ ఏం చేస్తలేను పిల్లల కోసం. అమ్మో చేయాలి కదా అని చెప్పేసి మళ్ళీ స్టార్ట్. పకోడీలు అయితే రెడీ. ఇలా మంచిగా వేడి వేడి పకోడీ పెట్టుకొని చాయ్ తాగితే సూపర్ ఉంటుంది కదా టేస్ట్. నాకు ఇష్టం అట్లా. సో మా పకోడీలు వచ్చినాయి. మీ మీకు ఇష్టం ఇలా తినడం? కామెంట్ చేయండి మర్చిపోకుండా. బాగున్నాయి, క్రిస్పీగా వస్తాయి ఇలా. నాలుగు ఎవరైనా మీరు కూడా చేసేవాళ్ళంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి మర్చిపోకుండా. బాయ్.